అని ఓకేనా? అనే ముందుగా ప్రభాస్ ఫ్యాన్స్ మరియు అందరి అభిమానులు కూడా సంక్రాంతి మరియు కనుమ భోగి శుభాకాంక్షలు. ముందుగా rebel star Gajuwaka Prabhas fans youth అందరికీ కూడా గాజువాక గాజువాక రెబల్ స్టార్ ఫ్యాన్స్ అందరికీ కూడా ముందుగా భోగి కనుమ సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ఈ రోజు సాయంత్రం ఎనిమిది నలభై ఐదు నిమిషాలకి కన్యా థియేటర్ లో ఫస్ట్ రాజా సాబ్. ఇప్పటి వరకు సంక్రాంతి కోల్డ్ పందాల మీద పందాలు కాస్తాం ఫస్ట్. అలాగే ఇది ఆపే దమ్ము, ఇది ఆపే దమ్ము ఎవరికి లేదు. మంచిగా పోవాలి. మన ప్రభా మన ప్రభాస్ చెప్పినట్టుగా మన ప్రభాస్ అన్న సినిమాతో పాటు మిగతా సీనియర్ సినిమాలు కూడా హిట్ అవ్వాలి. సీనియర్ సీనియర్స్ సీనియర్ సీనియర్స్ మన ప్రభాస్ అన్న సినిమాతో పాటు మన ప్రభాస్ అన్న సినిమాతో పాటు అదే చిరంజీవి గారు కానీ రిమైనింగ్ ఏ పెద్ద హీరో చూసారు హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటు అలాగే శ్రీకన్య థియేటర్ యాజమాన్యానికి మరియు ఓనర్ గారికి, అలాగే కన్యా థియేటర్ మేనేజర్ పవన్ పవన్ గారికి మాకు చాలా సహకరించినందుకు మా గాజువాక రెబల్ స్టార్ యూత్ తరపున శిరస్సు వంచి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.
Gajuwaka Prabhas fans, steel city Prabhas fans, వాళ్ళ దీపిక రెబల్ స్టార్ యూత్ వాళ్ళ దీపుకి, అలా పల్లా నరేష్కి, అలాగే థియేటర్ యాజమాన్యంకి, గాజువాక కన్యాశ్రీ కన్యా మేనేజర్ పవన్ గారికి, మా ఉత్తరాంధ్ర డిస్ట్రిబ్యూటర్ పూర్వీ పిక్చర్ వీర్రాజు గారు మాకు అన్ని విధాలు సహకరించిన ఆయనకి కూడా ప్రజలు దండుతూ, నిజంగా మాకు అప్పుడే సంక్రాంతి వచ్చినట్టు అప్పుడే టాక్ కూడా వచ్చింది. సినిమా కూడా చాలా ప్రభాస్ కెరీర్ లోనే చాలా పెద్ద హిట్ సినిమా అని అప్పుడు ఆల్రెడీ కూడా ఇతర దేశాల్లో చూసిన ఫ్రెండ్స్ కానీ వాళ్ళు కానీ అందరూ కూడా ఫోన్ ద్వారా చెప్తున్నారు. అందరూ కూడా ఈ సినిమా కూడా గాజువాకలో కూడా చాలా పెద్ద విజయం చేస్తారని ప్రభాస్ గాజువాక అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ ముందుగా వచ్చింది. ఈ ఈ సినిమాతోని ప్రభాస్ స్థాయి ఇంకొంచెం పెరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే నా నా చుట్టూ ఉన్న నా ఈ యూత్ అంతా గత వారం రోజుల నుంచి చాలా కష్టపడి దీన్ని చాలా హైలైట్ చేయడానికి ట్రై చేశారు, హైలైట్ చేశారు కూడా. ఇది ముందుకే ముందు ముందు చాలా బాగుంటది. ఇంకా రెబల్ స్టార్ యూత్, జై ప్రభాస్.